ఈ జీవోలో కూడా ఏంటంటే పాత జీవో అక్రిడేషన్ కార్డులు ఉన్న వాటిని కూడా చాలా వరకు తగ్గించారు. ఇప్పుడు తగ్గించారు, అవన్నీ తగ్గించొద్దు. వీటితో పాటు డిజిటల్ మీడియాకి, వెబ్ వాళ్ళకి, మిగతా వాళ్ళకి కూడా అక్రిడేషన్ ఇవ్వాలనేది ఇప్పుడు మన ప్రధాన డిమాండ్. ఇందులో భాగంగా ఏంటంటే ఇప్పుడు మన ప్రధాన సమస్య ఆల్రెడీ మంత్రి గారి దగ్గరికి వెళ్ళింది, మాట్లాడతానన్నారు. అయినా సరే మనం ఏంటంటే ఎక్కడెక్కడ మంత్రులు కనపడితే అక్కడ మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వాలి, అధికారులకు వినతి పత్రాలు ఇవ్వాలి. రోజుకొక రూపంలో యాజిటేషన్ అనేది మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా జరగాలి. దీనికి మనందరం కూడా పాల్గొనాలి.
రిపోర్టర్, సబ్ ఎడిటర్, డెస్క్ అనేది అన్నదమ్ములాగా చేయాల్సిన పని. వాళ్ళ మధ్య మన ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టి కుట్రలాగా అనిపిస్తూ ఉంది. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు? పాత జీవో ఏదైతే ఉందో అదే జీవోను కంటిన్యూ చేయాలి, దాన్ని ఎలాంటి మార్పు చేయరాదు. ఒక సందర్భంలో వేదిక మీద మన అకాడమీ చైర్మన్ గారు ఎవరు అన్నారు, 25,000 అక్రిడిటేషన్ కార్డులు ఉన్నాయి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ లేని దేశంలో ఉన్నట్టుగా ఉన్నాయి అన్నారు. అందులో మీరు సార్ట్అవుట్ చేయండి, ఫేక్ తీసేసేయండి, జెన్యున్ వాళ్ళకి ఇవ్వండి, అది చేయండి. కానీ ఉన్నవాటిని తగ్గించేసి డెస్క్ వాళ్ళకు నువ్వు ఉనికిని కోల్పోయేలాగా, మనకు అక్రిడేషన్ లేదంటేనే మన క్రెడిబిలిటీకి ఉనికికి ప్రమాదం ఏర్పడ్డది. ఇప్పుడు ఇది సబ్ ఎడిటర్లకు ఉనికికే ప్రమాదం, మన మధ్యలో చిచ్చు పెట్టేసి వాళ్ళు పాపం గడుపుకునేలా ఉన్నారు. ఇప్పుడు ఫీల్డ్ ఉన్న వాళ్ళు కొందరు వాళ్ళకు వత్తాసు వాళ్ళకే వాళ్ళు కాబట్టి.